Welcome to my YouTube channel Kanaparthi Narasimha Reddy. ఈ వీడియో స్పెషల్గా పెళ్ళైన మగవాళ్ళకు మాత్రమే. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మీరు చెప్పే ప్రతి మాట మీ వైఫ్ మీకు రెస్పెక్ట్ ఇస్తుంది ఆ మాటకి అని మీరు ఎవరి దగ్గరైనా నిరూపించాలనుకుంటే నేను చెప్పిన ట్రిక్ ఫాలో అయిపోండి. మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ, లేదా మీ రిలేటివ్స్ దగ్గర కానీ, లేదా తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఉన్నప్పుడు మీ వైఫ్ కాల్ చేసి, నేను చికెన్ తీసుకొస్తున్నాను, ఈరోజు మనం ఇంట్లో చికెన్ బిర్యానీ చేసుకొని తిందాం అని చెప్పండి. నాన్ వెజ్ తినే ప్రతి భార్య వంట వస్తేనే సరే తీసుకొని రండి, త్వరగా తీసుకొని రండి, ఏమి మీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా, చికెన్ బిర్యానీ చేసుకుని తిందాం ఈరోజు అని చెప్తుంది. వంట రాలేదనుకో, ఎందుకు బయట నుంచి తీసుకురాబా అని చెప్పేస్తుంది. బిర్యానీ చేయడం వచ్చు అనే వారికి మాత్రమే మీరు ఇలా కాల్ చేసి చెప్పండి. కాదు కూడదు అని చెప్పి కాల్ చేశారనుకో, కాల్ కూడా పొయ్యిలో పెట్టుద్ది. ఈ చికెన్ బిర్యానీ చేయించుకొని తినడానికి 2 రోజుల నుంచి ప్లాన్ వేసుకున్నాను నేను. అది ఎలా అంటే, ఈ వీకెండ్ మనం చికెన్ బిర్యానీ చేసుకుందాం, ఈ వీకెండ్ చికెన్ బిర్యానీ చేసుకుందాం అని చెప్తూనే ఉన్నాను. బుర్రలో అలా నట్టు లూజ్ చేసి మన ఐడియాని వారి బ్రెయిన్లో పెట్టేశాను నేను. మీరు కూడా నాలాగే ఒకటి చేద్దాం చేద్దాం చేద్దామని మీ వైఫ్ను పురమాయించి చివరికి అది చేయించుకొని తినేవాళ్ళైతే నా వీడియోని ఆదరించి లైక్ చేసి అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thanks for watching my video. Please subscribe my channel.